అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మనకి డెలివరీ టైం దగ్గరికి పడింది. అయితే బేబీ వెయిట్ కనుక మనకి ఎక్కువ ఉండి, ఉమ్మనీరు తక్కువ ఉండి, ఇంకా మనకి డెలివరీకి ఎన్నో రోజులు లేకపోతే మనకి నార్మల్ డెలివరీ అవ్వాలంటే మనం ఏం చేయాలి అనేది అయితే నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఈ వీడియోలో నేను ఫుల్గా నా ఎక్స్పీరియన్స్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే చాలా మందిలో తొమ్మిదో నెలలో ఒక స్కానింగ్ తీస్తారనమాట. దాన్ని బట్టి మనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేదనేది అనే మనం కూడా ఒక అవగాహనకు రావచ్చు అనమాట. ఒక అవగాహన అనేది మనకి ఉంటుంది నా నైన్త్ మంత్ స్కానింగ్ బట్టి, ఎందుకంటే అదే మనకి ఇంకా ఆఖరి స్కానింగ్ కాబట్టి. అయితే ఈ నాకు తీసిన ఈ స్కానింగ్లో మా బేబీ వెయిట్ వచ్చేసి అప్పటికి త్రీ కేజీస్ ఉన్నాడు, త్రీ కేజీస్. ఇంకా వచ్చేసి యామ్నోటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమ్మనీరు అనేది బాగా తక్కువగా ఉందన్నమాట. ఇంకా డెలివరీకి నాకు ట్వంటీ డేస్ మాత్రమే ఉంది అప్పటికి. ఇంకా మేడం నాకు ఏం రిఫర్ చేశారంటే, ఉమ్మనీరు అనేది చాలా తక్కువ ఉంది, baby weight కూడా ఎక్కువ ఉంది కాబట్టి మనం డేస్ ఇంకా వెయిట్ చేసే కంటే మనకి మనం ఇంకా సిజేరియన్ చేసుకోవడం అయితే చాలా బెటరు, పలానా డేట్లో వచ్చి జాయిన్ అవ్వండి హాస్పిటల్ అనేసి అన్నారు. అయితే ఇంకా మేమేం చేసామంటే, నాకైతే ఫస్ట్ నుంచి చాలా ఒక గట్టి నమ్మకం అనమాట. నాకు ఎలా అయినా నార్మల్ డెలివరీ అవ్వుద్ది, అవ్వాలి, నేను చేయగలను, ఆ పెయిన్స్ని తట్టుకోగలను అనేసి ఒక నమ్మకం అనమాట. ఎందుకంటే డే వన్ నుంచి నేను అంత కేరింగ్గా అటువంటి ఎక్సర్సైజ్ చేస్తూ అలా ఉన్నాను అనమాట. ఇంకా ఆఖరికి వచ్చేసరికి ఇంక ఇలా అంటే ఏదో ఒక ఛాన్స్ ఉండకపోదు, ఏదో ఒక అవకాశం ఉంటుంది అని నేను ఏం చేశానంటే, ఇంకా ట్వంటీ డేస్ ఎలాగో ఉంది కాబట్టి baby weight already three kgs అన్నారు. సో త్రీ కేజీస్ ఉన్న నార్మల్ డెలివరీ మనకి ఈజీగా అవుతుంది కాబట్టి అని చెప్పేసి నేను ఇంకా ఇంకా ట్వంటీ డేస్లో కూడా నేను లిక్విడ్స్ ఎక్కువ తీసుకునేదాన్ని అండి. అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ పెరగడానికి మనకి మనం లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే మంచిదనమాట. అంటే పల్చగా మజ్జిగ చేసుకుని అందులో కొంచెం నిమ్మరసం పిండుకొని తాగేదాన్ని. ఇంకొకటి వచ్చేసి గంజి అనమాట. మనం అండవాల్చిన గంజి ఉంటుంది కదా, అది కూడా అందులో అది కూడా మనము కొంచెం తీసుకొని అందులో కాస్త నిమ్మరసం కొంచెం సాల్ట్ వేసుకొని అది కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా అది తాగేదాన్ని తాగేదాన్ని. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ అయితే చాలా మానేయాలండి మనము, ఎందు అసలు తీసుకోకూడదు. బేబీ వెయిట్ మనకి ఎక్కువ ఉండి ఇంకా డెలివరీ టైం తక్కువ కనుక ఉంటే మనము డ్రై ఫ్రూట్స్ని అవాయిడ్ చేయడం మంచిది. డ్రై ఫ్రూట్స్, నాన్ వెజ్ అనమాట. ఈ నాన్ వెజ్ కూడా మనం అవాయిడ్ చేస్తే మన డెలివరీ టైంకి ఈ బేబీ వెయిట్ ఇంకా పెరగకుండా మనకి సమానంగా ఉంటుందన్నమాట. లేదు అంటే ఈ రెండు మనం అలా కంటిన్యూ చేస్తే ఇంకా పెరిగిపోద్ది అనమాట. ఇంకప్పుడు నేను ఇంకా ట్వంటీ డేసే ఉందని నేను ఇంకా ఫుడ్ తీసుకునేదాన్ని కానీ లైట్గా తీసుకునేదాన్ని అనమాట. అంటే మొత్తానికి మానేయకూడదు, మనం మానేస్తే మళ్ళీ పెయిన్స్ వచ్చే టైంకి మనము అన్కాన్షియస్ అయిపోతాం అనమాట. అంటే నీరసం వచ్చేస్తుంది కాబట్టి ఫుడ్ తీసుకునేదాన్ని. కానీ నాన్ వెజ్ మానేసి డ్రై ఫ్రూట్స్ కూడా పూర్తిగా మానేసానండి. మానేసి లిక్విడ్స్ అంటే జ్యూసులు, ఇంకా మజ్జిగ పలచగా మజ్జిగ చేసుకుని మజ్జిగ, గంజి ఇవే బాగా తీసుకునేదాన్ని అనమాట. తీసుకుంటే ఇంకా నాకు ఇంకా పెయిన్స్ వచ్చే టైంకి బేబీ వెయిట్ మరి అట్లా తగ్గుతారనే విషయం అయితే నాకు కూడా తెలియదు అనమాట. నా నైన్త్ మంత్ స్కానింగ్లో బేబీ వెయిట్ త్రీ కేజీస్ అనమాట. కానీ నాది డెలివరీ అయ్యి మనం బేబీ వెయిట్ చెక్ చేయగానే టూ పాయింట్ ఫైవ్ అంటే రెండు కేజీలన్నర మాత్రమే మా బాబు ఉన్నాడు అనమాట. మరి అది ఎందు ఒకవేళ తగ్గుతారనుకుంటే నాకు తెలియదు, నాకు అప్పుడే అర్థమైంది అనమాట. ఉమ్మ నీరు కూడా అప్పటికి సరిపోయింది అనమాట. ఒకవేళ బేబీ వెయిట్ కనుక మనకి ఎక్కువ ఉంటే మనం నాన్ వెజ్ కానీ నాన్ వెజ్ మానేసి డ్రై ఫ్రూట్స్ మనం మానేసి లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే కనుక మనకి ఉమ్మనీరు సరిపోతుంది, అట్లా బేబీ వెయిట్ ఈ రెండు బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఈ రెండు కనుక మనకి సమానంగా ఉంటే మనకి ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది. మన బేబీ వెయిట్ అనేది ఎక్కువ ఉంది, ఉమ్మనీరు తగ్గిపోయి నాకు నార్మల్ డెలివరీ అవ్వదని అయితే అసలు భయపడకండి. బేబీ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ట్రిక్, ఈ చిన్న ట్రిక్ అనమాట. మనం నాన్ వెజ్ తినకుండా డ్రై ఫ్రూట్స్ పూర్తిగా అవాయిడ్ చేసి, నాన్ వెజ్ పూర్తిగా అవాయిడ్ చేస్తూ మనం లిక్విడ్స్ ఎక్కువ తీసుకుని డైట్ కొంచెం తక్కువ తి తినాలి, మంచి పౌష్టికాహారంగా తక్కువ లిమిట్గా తీసుకుంటే మాత్రము మనకి ఖచ్చితంగా బేబీ వెయిట్ సరిపోతుంది, ఇటు ఉమ్మనీరు కూడా సమానంగా ఉంటుందన్నమాట. అట్లా ఉంటే మనకి ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది. నాకు సిజేరియన్ చేస్తానన్న మేడమే నాకు నార్మల్ డెలివరీ చేశారన్నమాట. మనలో కృషి చేయాలన్న పట్టుదల ఉంటే మన ఆడవారు ఏదైనా చేయగలరు. Thank you for watching. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe for more videos.